అన్న ఇక నా పేగులు చల్లబడ్డాయి, ఇక మనం సావుకు బయలు వెళ్ళిపోదాం పా అని ఊళ్ళకెళ్ళి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా వస్తాను. ఏడ్చుకుంటా వెళ్ళి వస్తంటే అవ్వయ్య గోరీలు కనబడ్డాయట. ఆ ఊళ్ళో ఉన్న మంది చూసినావా బిడ్డ, ఆగు గవ్య మీ అవ్వది మీ అయ్యది గోరి అన్నారు. ఆ గోరీల కాడికి వచ్చింది. ఇక పొద్దున వచ్చిన వాళ్ళు పొద్దుగా రాక ఓ ఓ అని ఏడుతారు. అవ్వ మమ్మల్ని ఎందుకని కన్నవే, నీ కనుడు మీద మన్ను పోయ్యా, నీ కనుడు గంగొడ్డు నిండా. అవ్వా నువ్వు కనకున్నా కానీ మాకు ఈ కష్టం ఉండకు, ఈ బాధ ఉండకు అని ఓ అని ఏడుస్తాను. ఇక ఏడ్చి అన్న మనం చచ్చిపోదాం పా అంటే, లేదు లేదు చెల్లె, సచ్చి సాధించేది క్రియ కాదు, బ్రతుకుండి బలుసాగు తిన్నది క్రియ. నందై 4 ఏళ్ళు బ్రతికింది క్రియ, పందై 10 ఏళ్ళు బ్రతికింది క్రియ కాదు. కష్టం అనేది చెల్లె మనిషికి రాకుంటే మాకు రాదు. కష్టము కొన్ని రోజులు, సుఖము కొన్ని రోజులు చెల్లెలా. కష్ట సుఖము కలిస్తేనే జీవితము నిండుద్ది. అమావాస్య 15 రోజులు, పౌర్ణమి 15 రోజులు, అమావాస్య పౌర్ణమి కలిస్తేనే నెల నిండుద్ది. కష్ట సుఖం కలిస్తేనే జీవితం నిండుద్ది. అందుకొరకే అన్నారవ్వా, చెడి బతికింది ముచ్చట, చెడి బతికిందేమో చేతులు చూసుకుంటుంది, చెడి బతికిందేమో చేతులు చూసుకుంటుంది, బతికి చెడ్డదేమో చెవులు కొనుక్కుంటుంది. అంటే ఏమన్నా అర్థమైందా? చెడి బతికింది చేతులు ఎట్లా చూసుకుంటుంది అంటే, పూర్వకాలం లోపల వాళ్ళకు తినే తిండి లేకుంటే గడపర బట్టి తవ్వి పారబట్టి ఎత్తి తట్టబట్టి మోసి అర్వ కష్టం ఎత్తే చేతులకు కాయలు కాస్తాయి. ఈ చేతులకు కాయలు కాల్చిన వాళ్ళు భగవంతా నేను గింత కష్టపడుతుంటేనే ఈ కాయలు కాస్తానే అని ఇక 10 5 సంపాదించుకొని ఇంత బంగుళాలు భవంతులు డబ్బులు పోగు చేసుకొని తుంగుటుయాల కట్టుకొని తులవారం మీద ఊగుతుంటే భగవంతా నేను గింత కష్టపడితేనే గింత పైకి వచ్చినని చెడి బతికింది చేతులు చూసుకుంటుంది. ఇక బతికి చెడ్డ చెవులు ఎట్లా ఉనుక్కుంటుంది అంటే, పూర్వకాలంలో అవ్వయ్య సంపాదించిందో అత్తమామ సంపాదించిందో బాగా ఎండి బంగారం ఉన్నదనుకో, శరీరం మీద ఒదిగించుకుంటారు, చెవుకే రంధ్రాలు చేసుకొని బంగారం అంతా పెట్టుకుంటారు. కర్మగ్రాచారం మంచిగా లేక ఉన్నదంతా ఉడకపోయింది అనుకో, ఇక ఏము లేకుండా అయిన వాళ్ళ భగవంతా ఉత్త చెవులే ఉన్నాయని చెప్పి చెవులు కొనుక్కుంటుంది. చెడి బతికింది ఏమో చేతులు చూసుకుంటుంది, బతికి చెడ్డదేమో చెవులు కొనుక్కుంటుంది అట. చెల్లెలా మనం ఈ కోరీల కాన్నే ఉందాము, ఊళ్ళో అడుక్కొని తినుకుంటా అన్నగల్లచ్చ రాక అన్నగల్లకి ముచ్చట తెలవాల చెల్లె అని అన్నగల్ల రాకడ కొరకు కోరీల కాడ ఉంటాను నావ్వా. అట్లా కొన్ని రోజులే రోజులు గడవబట్టనా, కొన్ని రోజులే రోజులు గడవా పట్టనా, దినముల గడవా పట్టనా. మనిషి ఒక కాడ నిల్చుంటే ఆగుతుంది కానీ కాలవేదన ఎన్న రాగబోదాట. దినమంటే ఒక్కరోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే సంవత్సరం అంటే ఏడాది కడుతుంది. ఊళ్ళో ఏనాడు అడుక్కుంటాను, తింటాను, ఆ గోరీల కాడికి అత్తాను, ఎండాకాలం ఎండుతాను, వానకు దానుతాను, చలికి గదగద వణుకుతాను. ఆ గోరీలే వాళ్ళకి ఇల్లు అవుతాను, ఆ గోరీలే వాళ్ళకు బంగుళాలు అవుతున్నాయి. ఆ గోరీల కాడనే ఊళ్ళో అడుక్కుంటాను, తింటాను, గోరీల కాడ అంటాను.
ఆ పిల్లగాళ్ళు గోరెల కాడ బతకని ఇద్దరు పిల్లగాళ్ళు మాత్రమే ఇళ్ళ పొన్ను అడుక్కుంటారు, గోరెలే వాళ్ళకు ఇల్లు అవుతుంది. అగో ఎండకెండతారు, వాన నానతారు, చలికి గద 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 అనుకుంటా మాత్రం ఆకలైనప్పుడు ఇళ్ళ పొన్న పోయి అన్న వరకు కచ్చుకొని ఆ పూట గడుపుకొని అన్నగాళ్ళు పంచాయతీ చెప్పడానికి వేరురా. ఎప్పుడు అతను అన్నగాళ్ళు మా అన్నగాళ్ళకు మా బాధలు చెప్పుకుంటామని అన్నగాళ్ళ రాక కొరకు ఇద్దరు పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు. అమ్మా అగో ఇద్దరు పిల్లలు ఎదురు చూసుకుంటా అక్కడ ఉన్నది. కానీ ఇక్కడ కథ ఇక్కడికి ఇట్లుండగా అమ్మమ్మ ఇద్దరు పెద్దలు చూసినవా? అగో పంచాయతీ చెప్పడానికి రాజ్యం మాత్రమైనా దుర్గపతి రాజుల పట్నం పంచాయతీ చెప్పడానికి పోయిన ఇద్దరు అన్నగాళ్ళు ఏది ఆ పంచాయతీ తెగదెంపులు చేశారు. పంచాయతీలు మాత్రం తెగదెంపులు చేశారు. తెగదెంపులు చేస్తే రాజులు మెచ్చుకున్నారు. అయ్యా ఎవరికి చెడగొట్టాడు అయితే ఎవరు చెప్పలే, ఇద్దరిని సమానంగా భాగాలు మంచిది అయ్యా. మీరు వచ్చేపటికే మా పంచాయతీ తెగింది కానీ పరాయులు అయితే ఈ పంచాయతీ చెప్పకూడదు. మా పంచాయతీ తెగదెంపు చేశారు కదా. అగో చూసినా గుమ్మడికి అంత బంగారం ఇస్తాం మీకు, 7 లక్షల రూపాయలు మీకు ఇస్తున్నామని చెప్పి అగో రాజులకు మాత్రమైన గుమ్మడికి అంత బంగారం 7 లక్షల రూపాయలు తీసి వాళ్ళ చేతిలో పెట్టిండ్రు. కానాడు బాలబోతి రాజు, సిన్నోడు మాత్రమైన సూర్యసేన రాజు. వాళ్ళు ఇచ్చిన బంగారం పట్టుకున్నారు, వాళ్ళు ఇచ్చిన పైసలు పట్టుకున్నారు. అరే ఇక మన రాజ్యం మనం వెళ్ళిపోదాం, సిలికపోయిన పట్నం అన్నారు. మనం రాంగ 7 ఏళ్ల తమ్ముడు, 7 ఏళ్ల చెల్లె శివసేన శివలీలను మాత్రమైన బాల చేతిలో పెట్టచ్చినాము. ఇక మన రాజ్యం మనం వెళ్ళిపోదాం అన్నారు వాళ్ళు. ఇద్దరు అన్నలు చూడురా రామ రామ జయ రామ రామ. ఎక్కుగడ్డలు ఎక్కుతున్నారే రామ రామ జయ రామ రామ. గడ్డలు దిగుతా ఉన్నారా రామ రామ జయ రామ రామ. గుడ్డు వలన గుయ్యల్ని దాడుకుంటా, బండ వలన బద్దల్ని దాడుకుంటా, ఈ ఎక్కుగడలు ఎక్కుకుంటా, సీమగడలు దిగుకుంటా, భగవతోడు రాని మాత్రం అన్నదమ్ములు. రాను రాను ఏడికి వస్తారా రామ రామ జయ రామ రామ.
ఇద్దరు అన్నదమ్ములు జోడు గుర్రాలు వేసుకొని ధనాధన్ ధనాధన వెళ్ళి వస్తాను. అప్పుడు మాత్రమైనా ఈ గుర్రపు డెక్కల సప్పుడు, గుర్రపు డెక్కల సప్పుడు ఎవరున్నారయ్యా? గోరీల కాడున్నోళ్ళు ఆ శివసేన మహారాజు శివలీలదేవి గుర్రపు డెక్కల సప్పుడు ఉన్నారు. ఆ డెక్కల సప్పుడు ఏందని అటు ఇటు చూసే వరకు ఇద్దరు అన్నగల్లత్తారు. ఈ చెల్లె ఈ తమ్ముడు గుర్రాలకు అడ్డం వచ్చింది. చెల్లె గీడికెందుకు వచ్చింది? మీరు ఏడంత్రాల మాల మీద ఉండేటోళ్ళు, ఏడంత్రాల మాల మీద వదినల దగ్గర ఉండేటోళ్ళు గీడికెందుకు వచ్చిర్రంటే, అన్న మా చేతుల చెయ్యి ఎత్తనే మేము చెప్తామన్నారు. ఎందుకంటే వదినలు కొడతారు, సంసారం అంగడి అయిపోతుంది. మేం చేయబట్టి మీ సంసారం అంగడి చేసిన వాళ్ళం కావద్దు. అన్న చేతి లోపల చెయ్యి అన్న వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు ఏనాడు చేతుల చెయ్యేసిందట, మేము ఎవరిని ఏమనమని చేతుల చెయ్యేసి నువ్వు అన్నమాట తప్ప అబద్ధం ఆడం అన్న పోలే. అన్న మీరు వేయిన పోలే ఈ ఏడుగురు దాసుల్లో బంద్ చేపిచ్చి వదినలు ఏడేడు వాకిళ్ళు ఊడిపిచ్చిండ్రు, సల్లిపిచ్చిండ్రు, బోళ్ళు బాసన్లు ఊపిచ్చిండ్రు. అన్నగాడు చూసిన శివసేన మహారాజు అడ్డబట్ట కట్టిన ఆడదాని లెక్క బోళ్ళు బాసన్లు తోమితే వదిలే ఎగిరేసి ఎదురు బొచ్చలదంటే అర్ధగజం పెట్టుబడ్డది, బుక్క రక్తం కక్కింది అన్న అని జరిగిన చరిత్ర అంతా చెప్పిన ఓలే. హిమ్మతిలో ఆడవాళ్ళ నమ్మద్దు, ఆడవాళ్ళ మాటలకే అర్థాలు వేరుంటాయి.
అవునంటే కాదంటారు, కాదంటే అవునంటారు. తమ్ముడా, మిమ్మల్ని ఏనాడు ఇంటికి తీసుకొని ఓము తమ్మి, ఒక మాట ఉన్నది. మాకు పూర్వకాలం లోపల చదువు సంధ్య నేర్పిండు కాశీపురి పట్టణం లోపల కాంతయ్య పంతులు. ఆ కాంతయ్య పంతుల దగ్గర తీసుకుపోతాం. ఈ 7 లక్షల రూపాయలు గుమ్మడికాయంత బంగారం ఆయనకే ఇచ్చి మీకు చదువు నేర్పు అంటాం. పోదాము రారా తమ్ముడా అని చెప్పి శివసేన మహారాజు శివలీలదేవిని ఆ గుర్రాల మీద కూర్చుండబెట్టుకొని కాశీపురి పట్నమే తొవ్వల ముందు, కాశీపురి పట్నమే తొవ్వల ముందే వచ్చన. అయ్యయ్యోనే దేవుడా అది ముందు కాలమా, అడవి తొవ్వలు వట్టనా, అడవి బాటలు వట్టనా, ఒక్కొక్కనే ఆవిడ వాళ్ళు వస్తా ఉన్నారా. కాశీపురి పట్టణం కాంతయ్య పంతుల దగ్గరికి వచ్చే వరకు పంతులకు దండం పెట్టిందట వాళ్ళు. దాగిపోయి వాళ్ళు దండములే పెట్టిన, వంగిపోయి పంతులకు వందనాలే చేసిన. అయ్యా ఎందుకు కట్టిండు కొడుకులారంటే మా చెల్లెకు మా తమ్మునికి చదువు సంధ్య జ్ఞానబోధ నేర్పాలి. చదువు రానివాడు సభలోపల దున్నపోతూ, విద్య రాని వాళ్ళు వింత పశువులు దొంగలకు దొరకనే చదువు, దానం ఎత్త తరగనే చదువు. అచ్చరాక మన తనువు అంటుకునేది చదువు అంటారు. పంతులు చెప్పిన మాట పాటించి వింటారు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటారు, సారు చెప్పిన మాట సక్కంగా వింటారు. గురువుకు దండం పెట్టిన వాడు గుణహీనుడు అంటారు. గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు పెద్దలు. మా చెల్లెకు మా తమ్మునికి ఏనాడు చదువు నేర్పుకొని గుమ్మడికి అంత బంగారం ఇచ్చింది, 7 లక్షల రూపాయలు ఇచ్చింది. పంతులకి ఇచ్చిండ్రా తమ్ముడా ఇక నేర్చుకోండి, మేము మా భార్యల దగ్గరికి పోతామని పెద్దోడు బాలబుద్ధిరాజు సూర్యసేన మహారాజు గిర్రన గుర్రాలను ఎరకం మరిపి చిలకబోయిన పట్నం బాడబట్టిండు. చిలకబోయిన పట్నం పట్టుకొని ఎక్కు ఎక్కు గుర్రం ఎక్కు మన వెళ్ళి పోదామురా, ఎక్కు ఎక్కు గుర్రం ఎక్కు మన వెళ్ళి పోదామురా, అడవితో పడతా ఉన్నదా అయ్యయ్యో ఎత్తుగడ్డ ఎక్కినారు, శివగడ్డ దిగినారు, అట్ల కొంత దూరం అతనా అయ్యయ్యో చిలక పోయిన పట్నం భవనాల బాట పట్టుకొని ఆ ఇంటి ముందుకు రానవచ్చనమ్మా.
ఏయ్ పూలవతి, పూలు లే, పూలు లే లే.
ఎవర్రాడు మా ఇంటికి, ఎవర్రాడు మా ఇంటికి, ఎవర్రాడు అంటన్నా.
ఏయ్ తలుపులు పెట్టి ఏం చేస్తానా ఇంట్లో వన్నవా?
ఓ
వంట మాట్లాడుతుందా?
అయినా కానీ అట్ట పోయేటోడు మా ఇంటికి వస్తాడు, ఇట్ట పోయేటోడు మా ఇంటికి వస్తాడు. ఒకడేమో పత్తి కాలిపోయిందని ఒకడు వస్తాడు, ఒకడేమో పొలం కొట్టుకపోయిందని ఒకడు వస్తాడు, ఒకడేమో పెళ్ళం చచ్చిపోయిందని ఒకడు వస్తాడు.
ఇంకా పెన్ను దాచినాడు పోయినా సంసారం నిలవాడు.
నా వానికి నువ్వు అన్ని పెడతావానే?
అద్దాదు చిన్నవనైతా.
దీని మాట మంచిది, అది మాట అన్ని పెడుతుగా.
పూలు
ఓ ఏమండి,
ఏం చేస్తాను ఇంతసేపు ఆయన పిలుస్తా అంటే?
నీకు ఏ బ్రాహ్మణ దొరికి
మాకు పెళ్లి చేసిన భావనుడు చచ్చిపోయింది.
అయినా
ఏదో గంటకు తగ్గ కొంత మంది అందరూ ఏం చూసి చేసుకుంటారు.
ఏం చూసి చేసుకునే అది?
గట్లంటే
దీన్ని శివుడు ఇద్దరు మనుషులు తగ్గలు.
మరి నువ్వెందుకు చేసుకున్నావయ్యా?
ఏంటంటే వడదెబ్బ తాకిన ఉడత ముఖం ఉన్నట్టున్నది. ఏయ్ ఇంతసేపు పిలుస్తాన్నా.
కొందరు లగ్గమైనాక కొద్దిగా పానం వస్తుంది, కొందరు పక్క పడతారు.
దాని నోరు లేదు, నోరు లేదు.
అయినా కానీ చేసుకున్నప్పుడు మంచిగానే ఇద్దరు ఒక్క తీరు ఉంటిమి. చీకు పారేసిన బొక్కని చేస్తాడు.
నాకు దినాల కూడు పడుతుంది, దీనికి దినాల కూడు పడతలేదు. సున్నముల పులు అగో చెంపల చూడు, షటాక్ షటాక్ నూనె పడుతుంది.
అయినా కానీ తెచ్చినావా ఎవ్వి?
తెచ్చినా కానీ నా తమ్ముడు నా చెల్లేడి.
చెల్లేరంటే నేనేమని చెప్పాలి చెప్పు.
ఏడవకు ఏడవకు, నీ కళ్ళ నీళ్ళన్నీ కాళ్ళ సందులకే ఆరిపోతున్నాయి. నీకు కార్యకాడ కుట్టు పెట్టాల, ఉత్తకాడ గండి పెడితే బొల్ల బొల్ల పోయ్యా.
అయినా కానీ అచ్చుడితోనే చెల్లె తమ్ముడే అని అడుగుతారు కానీ పెళ్ళవా పెళ్ళవా మేము పోయి ఎట్లున్నవే, ఏం తిన్నవే, ఏడవన్నవే?
నువ్వు ఎట్లున్నావే, ఏం తిన్నవే, ఏడవన్నవే? కాదు, మనది ఏడంతస్తుల భవనమే,
అవు
ఏ రూమ్లో ఉన్నావు?
శత్రుకొల్ల భవంతి. ఏ గదిలో వండుకున్నావు అని చెప్పి.
అయినా కానీ చెల్లేది చెల్లేది అంటున్నావు. చెల్లెలును మీ తమ్ముడు వేరు.
కానీ గిన్ని రోజులా, గిన్ని రోజులా ఎట్లున్నవే?
గిన్ని రోజులాయే ఎట్లున్నవే?
ఆయన చీర తెచ్చినవా?
ఆయన చీర తెచ్చినావా?
ఆయన రైకున్నదా?
ఆయన రైకున్నదా?
ఆయన మిండడున్నాడా?
ఆయన మిన్నడున్నడా?
నీ బాణానికి ఆయన ఒక్కడు రాదా నీ బాణానికి?
నీకా నీ పానానికి మిండడు.
అయినా దబ్బన ఉంటే చెప్పు, అవగా మాడకు మీ సడ్డకు మీ తమ్ముడు అని చెప్పు. మరి
అవో కానీ నా చెల్లెను నా తమ్ముణ్ణి ఏడ ఉంచినావు ఎక్కడ చెప్పు.
ఏడున్నావు ఎక్కడున్నావు అంటే మేము అన్నం మంచిగా పెడతాను, మా అక్కును కూర మంచిగా పెడతాను. అవు అయిదమ్మా, మా ఆడబిడ్డలు మా మరిదిని మేము అరుచుకోలేదా?
అరుచుకున్నావు, అరుచుకుంటేనే బాగా బలిసిపోయారు వాళ్ళు.
అవు బరాబర్. ఐలమ్మ నడువు వింటానవా?
ఓ నువ్వు అన్నం వండినా నచ్చు లేదు.
మేము అన్నం వండినా నచ్చు లేదు, కూర వండినా నచ్చు లేదు.
ఓ దూసి ముడిసి జడలేసినా కానీ మీ చెల్లె మళ్ళీ ఇప్పుకొని
మళ్ళీ వేసుకుంటాను ఐలమ్మ దగ్గరికి పోయి జడ.
నేను అయినా జోలు తీయకు నువ్వు, మనకు ఓర్తలు లేదు. ఓ సాజం వచ్చిన సంతులు పట్టుకొని
అయినా కానీ మేము అంటేనే కళ్ళలో కారపొడి
మరి నాకేం చెప్తారు?
ఓ నువ్వు సార్లు మా చెబుతాను, మీ అత్తలేసి అక్కడ ఉలియో పోవడ కదా.
పోసుకుంటుంది.
కాదు, మీరు మంచిగా పెట్టిన కాలు పోవు నాగట్లా.
అయినా కానీ మీ బాగానే చెప్తాను కానీ మీ అత్తలేసరాక లేకపోతే వాటగా మీ అత్తలేసినాక
మాట బరకలు.
లోటడు సాయ పెడితే తాగిన బాపద్దాన్ని నాకు చెప్పొస్తాను సారు. అయినా కానీ మీ కూడా నడుచుకుంటే నువ్వేడు చెప్తూ పడు సారు.
కానీ అప్పుడు మాత్రమైన గానాడి దినమందు చూసినవా ఇద్దరు భార్యల దొరకబట్టి మారు మారు దెబ్బలు కొట్టినాడ. అయ్యా మాది ఏ తప్పు తెలియదు, ఏ నేరం తెలియదు, మీ అగ్గిముట్టలే మాకు బొక్కు రాలేదయ్యా. మీరు ఏ పని చేసినా నచ్చక వాళ్ళ ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయిందని చెప్పి అబద్ధం చెప్పింది. అబద్ధం చెప్పినా కానీ అన్నగాళ్ళకు తెలిసినాయి. గోరీల కాడ మా చెల్లె మా తమ్ముడు కలిసిండు. మేము కాశీపురి పట్నం లోపల చదువు నేర్చుకోమని కాంతయ్య పంతుల దగ్గర వేసినాం. ఇక మా చెల్లె మా తమ్ముడు అక్కడ బ్రతుకుతారు, ఎట్లయినా మంచిదే, ఎట్లుంటే గట్లయితుంది అని చెప్పి ఆ కత్తీరు కాడికి వెళ్ళి వచ్చి రణమంట రాజ్యం వేలు తండ్రి వాళ్ళు. ఈ ఇళ్ళ సంగతి ఈ చోట ఉండంగా పంతులయ్య చూసినవా శివసేన మహారాజు శివలీల దేవికి ఆని అక్షరాలు పెట్టిస్తుంటే అక్షరాలు ఊలుతున్నాయట. వాళ్ళు అట్లా కొన్ని రోజులే రోజులు కడతా ఉన్నాయా,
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 రోజులు కడతా ఉన్నాయా, రోజులు కడతా ఉన్నాయా.
రోజులు కడతా ఉన్నాయా, రోజులు కడతా ఉన్నాయా,
చదువు నేర్తాయున్నరా, సంధ్య నేర్తాయున్నరా,
చదువు నేర్తా ఉన్నారా, సంధ్య నేర్తా ఉన్నారా,
పొద్దున పెట్టిన చదువులు మాపునప్ప చెప్పనా,
పూజ పెట్టిన చదువులే మా పునప్పాయప్పనా,
మాపున పెట్టిన చదువులే పొద్దునప్ప చెప్పనా.
మా పెట్టిన చదువులే పొద్దునప్పాయప్పనా.
సద్గుణవంతులు, చక్కనైన వాళ్ళు, రూపవంతులు, బుద్ధిమంతులు, జ్ఞానవంతులు, పిలగళ్ళు చదువు నేర్చుకుంటాను వాళ్ళు.
అయ్యయ్యోనే దేవుడా అది ముందు కాలమా,
చెలు అయ్యయ్యో అనే దేవుడా అది ముందు కాలమా.
అయ్యయ్యోనే దేవుడా అది ముందు కాలమా.
నాలుగు వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, భాగవతం, రామాయణం, భూగోళ శాస్త్రం నేర్తాను. తెలివి కల్లా పిలగాను పంతులు ఒక్కటి చెప్తారు, రెండు నేర్చుకుంటాను. రోజులు గడిచిపోతాను, ఏళ్ళు గడుతున్నాయి. 14 ఏళ్ళ పిల్లగాళ్ళు అయ్యింది. 14 ఏళ్ళ పిల్లగాళ్ళు అయిన వాళ్ళే మనిషి ఒక కాడ నిలుస్తుంటే ఆగుతుంది, కానీ కాలవేదన ఎన్నడూ ఆగది, రోజులు గడిచే పోతుంది. 14 ఏళ్ళ నాటికి కొడుక శివసేన రాజా నా దగ్గర చదువులు అయిపోయింది.
అయ్యయ్యో
పై చదువుల గురించి పరాయి రాజ్యం మీ అన్నగల్ల దగ్గరికి పోతే వేరే రాజ్యం పంపుతారు. ఇక్కడ నా దగ్గర చదువులు అయిపోయినాయి కొడుక వెళ్ళిపోమన్న పోలే గురువుకు దండం పెట్టిండు. గురుదీవన తీసుకున్నారు. చెల్లె నెంబడి పెట్టుకొని చెల్లెలా ఇక మనం పోదాము, చెల్లె మన అన్నగల్ల దగ్గరికి పోతే పరాయి రాజ్యం తీసుకుపోయి పై చదువుల కొరకు మనను చదువు నేర్పిస్తారు, చెల్లె ఇక్కడ చదువులు అయిపోయినాయని చెల్లెని తీసుకొని అడవి లోపల పోతండ్రు నావా. ఎర్రటి ఎండల్లో చూసినవా గుమ్మడి పండులే ఉడుకుడుకు దుబ్బల్లా ఉత్తరేనులల్లా పరిగి పొదల్లకెళ్ళి పాల పొదల్లకెళ్ళి ఎర్రటి ఎండల్లో పోతంటే చూడుంది ఎవలాలా. నర్ర జంగలున్నది కోరారి మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పుల్లు కోట్లాడుతున్నాయి. సీమల కడివి సీకడి కోనేరు మానవులు దానవులు యక్షులు కిన్నెర కింపురుష సర్క సాధినందాది కుజుడు కుబేరుడు యమధర్మరాజు తిరగని జంగట్లకెళ్ళి పోతాండ్రు గాని అన్నగల్లున్న పట్నము చిలిక పోయిన పట్నము తొవ్వ దొరుకుతలేదు, దారి దొరుకుతలేదు. ఎర్రి తీగ దొక్కిన సన్నము అడిగి లోపల తిరుగుతాండ్రువా. ఏ తొవ్వన పోదాము చెల్లే, ఏ దారిన పోదాము? కొన్నేళ్ళే మనం వచ్చి అన్నగళ్ళతోటి మనకు తొవ్వలేదు, తొక్కుడు లేదు, గండి లేదు, గడవలేదు. ఎటు చూసినా బారా 12 ఆవడ జంగలి. దేవదేవా కామరాజా, దేవదేవా కామరాజా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.